తెగుళ్ళ పరంగా ఎట్లా ఉందండి?
తెగుళ్ళు ఏం లేవండి.
ఎత్తు ఎత్తు ఎంత అనిపిస్తుంది ఇప్పుడు ఇది హైటు?
హైట్ అంటే ఇక చూసుకోండి, నాలుగు నాలుగు ఉంటుంది, నాలుగు అడుగులు ఉంటుంది.
నాలుగు అడుగులు ఉంది.
ప్రాబ్లం ఏం లేదండి. నల్లి కూడా చాలా తక్కువ ఉంది. నల్లి మందులు కొడుతున్నాం, అంత ఎఫెక్ట్గా ఏం లేదు.
వేరుకుళ్ళుడు కూడా తక్కువే.
ఏరుకుళ్ళు కూడా లేదు అసలు.
మిగతా రకాలతో పోలిస్తే ఒకటి ఇద్దరు ముగ్గురు కోత కూలీ కూడా తగ్గిద్ది. ఆ తాలు పర్సంటేజ్ అనేది అసలు రైతు అభిప్రాయం ప్రకారం, నా అభిప్రాయం ప్రకారం తాలు అనేది అసలు చాలా చాలా తక్కువ ఉంది.
కనిపిస్తుంది.
ఈ కాయ మంచిగుందండి, మంచిగా కాసింది, మెత్తగా దిగుతుంది.
తోట కూడా కాయటం కూడా బాగా కాసింది అంటారా?
బాగా కాసిందండి. అంటే కూడా కొయ్యాలనిపిస్తుందండి.
ఆహా.
మెత్తగా తెగుతుంది, బాగానే కోస్తుంది. ఎంత చేతగాని వాళ్ళు కూడా కాయలు బాగానే కోస్తారు, మంచిగా కాస్తుంది.
సార్ మీ పేరండి?
హుస్సేన్ అండి, షేక్ హుస్సేన్,
షేక్ హుసేన్ గారు. ఇదే ఊరండి?
రఘునాథపాలెం,
రఘునాథపాలెం మండలం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా.
మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా.
ఇది ఇప్పుడు మీరు సాగు చేస్తున్న రకం ఏంటిదండి?
ఇది Vasundhara RAVI SEEDS.
Vasundhara double five seven. మొత్తం ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
ఇది రెండున్నర అండి,
రెండున్నర ఎకరాల్లో సాగు చేస్తున్నారు. ఓకే. ఇప్పుడు అచ్చ ఎంత వేసారండి? ఇది నల్ల రేగడి నెల ముప్పై రెండు వచ్చేసారు.
ముప్పై రెండు వచ్చు, నల్ల రేగడి నెల.
ఓకే. మొత్తం ఎకరానికి ఎంత మొక్క పెట్టి ఉండొచ్చు?
ఎకరానికి పదమూడు వేలు చిల్లర పెట్టి.
పదమూడు వేలు పెట్టారు. ఓకే. ఇప్పుడు కాపు చూద్దాం ఒకసారి.
తెగుళ్ళ గురించి కూడా అడగండి.
కాపు ఎట్లా ఉందనిపిస్తుందండి సార్?
కప్పు బాగా కాపు బాగానే ఉందండి, చిక్కగానే ఉంది, చిక్కగానే ఉందండి.
అంటే చిక్కగా అనిపిస్తుందా? కాయ కాయ బార్ ఎట్లా ఉంది?
ఇది కూడా కాయలో కాయ అట్ట వస్తుంది,
ఆ కాయ బార్ ఎట్లా ఉంది?
బారు బాగానే ఉందండి.
సన్నాలే కదా?
సన్నాలే బారు ఎక్కువ వచ్చింది, బాగా
ఆ అంటే మార్కెట్లో అయితే మంచి రేటే వస్తుంది.
బాగా మంచి రేటు, కలర్ బాగానే ఉంది.
ఓకే. మీరు పిచికారీ చేసిన మందులు ఇట్లా ఎట్లా మేనేజ్మెంట్ ఎట్లా చేశారు?
మేనేజ్మెంట్ అంటే తెగుళ్ళు మందులు కొడుతూనే ఉన్నాం, మామూలుగా నల్లి మందులు కూడా కొడుతున్నాం.
ఆ వర్షం తర్వాత బాగా డ్యామేజ్ అయింది కదా, తాళ్ళు ఎక్కువ అవుతుంది. దీంట్లో మీకు తాళ్ళు ఎక్కువ అనిపిస్తుంది, ఎట్లా ఉంది?
తాళ్ళు చాలా తక్కువ ఉందండి, లేదు.
ఆ
ఈ పాయ దొక్కిన దాంట్లోనే కొంచెం కింద పడి కొంచెం తాళ్ళు అయింది, ఆడాడ ఒకటి ఎడన్నా ఒకటి అంతే.
ఓకే. ఇప్పుడు పడ్డ కాయ ఎంత వచ్చు అనుకుంటున్నారు?
పడ్డకాయ ముప్పై దాకా వస్తుందండి.
ఇప్పుడు
పడ్డది పచ్చికాయ అయితే పండింది అయితే
ఇప్పుడు మొత్తం చెట్టు మీద ఉన్న కాయ మటుకు ముప్పై వరకు రావచ్చు.
చెట్టు ముప్పై వరకు వస్తుంది.
Okay okay okay. ఎక్కడ తెచ్చుకున్నారండి విత్తనాలు?
మేము ఇక్కడ నర్సరీలో తెచ్చామండి,
ఇంత మటుకైతే ఏరీ లేదు.
ఏరియాలో.
ఇప్పుడు ఏరిస్తున్నారా?
అవును,
ఎంతమంది ఏరుతున్నారండి కూలోళ్ళు?
డెబ్బై మంది ఉన్నారండి.
డెబ్బై మంది కూలోళ్ళు ఏరుతున్నారు. రోజుకి ఎంత ఏరుతున్నారండి?
రోజుకి రెండు బోర, ఒక్క బోరం ఇద్దరు వేస్తున్నారు.
ఒక బోరు అంటే ఎన్ని కిలోలు రావచ్చు పచ్చికాయ? ఇప్పుడు ఉన్న
పండుగ అరవై కిలోలు యాభై ఐదు కిలోలు వస్తుంది ఒక బోర.
యాభై ఐదు కిలోలు వస్తుంది. Okay okay okay.
మనిషికి సుమారు ముప్పై కేజీలు.
ముప్పై కిలోలు సుమారు. తెగుళ్ళ పరంగా ఎట్లా ఉందండి?
తెగుళ్ళు ఏం లేవండి.
అంటే గొబ్బ ముడత ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో గొబ్బ ముడత ఆ ఎత్తు ఎత్తు ఎంత అనిపిస్తుంది ఇప్పుడు హైటు?
గుబ్బ అంటే ఆడలేదు, ఆడన్నా ఒక చెట్టు వచ్చింది అంతే. మొత్తం ఈ రెండున్నర మీద హైట్ అంటే ఇక చూసుకోండి, నాలుగు నాలుగు ఉంటది, నాలుగు అడుగులు ఉంటది.
నాలుగు అడుగులు. విల్టు విల్టు పరంగా ఎట్లా ఉందంటారు?
ఇటు బాగానే అసలు ఏమి దీనికి ప్రాబ్లం ఏం లేదండి. నల్లి కూడా చాలా తక్కువ ఉంది.
ఆ
నల్లి మందులు కొడుతున్నాం, అంత ఎఫెక్ట్గా ఏం లేదు.
వేరుకుళ్ళుడు కూడా తక్కువ.
ఏరుకుళ్ళు కూడా లేదు అసలు. ఏరుకుళ్ళు దానికి వేరే మందులు ఏమీ లేదు.
విల్టు వేరుకుళ్ళుడు.
చాలా
సార్ నమస్తే అండి, మీ పేరు సార్?
నా పేరు హనుమిరెడ్డి అండి,
హనుమిరెడ్డి గారు. మీది Padma seeds.
Padma seeds Piduguralla.
Okay, ఇప్పుడు ఈ రకం చూశారు కదా, మీకు ఎట్లా అనిపించింది సార్?
ఈ రకం అయితే ఇప్పుడు ఇప్పటి వరకు నేను నేను చూసినటువంటి, అంటే ఇది తేజస్ సెగ్మెంట్ కింద వస్తుంది.
అవును సార్, అవును సార్.
ఇప్పటి వరకు నేను చూసిన రకాలలో కల్లా కాస్త కాయ సైజు ఉంది, ఆ తెగుళ్ళు కూడా ఏమీ పెద్దగా లేవు, అనిపించలేదు.
ఎఫెక్ట్ అనిపించట్లేదు.
మిగతా రకాలతో పోలిస్తే ఒకటి ఇద్దరు ముగ్గురు కోత కూలీ కూడా తగ్గిద్ది. ఆ తాలు పర్సంటేజ్ అనేది అసలు రైతు అభిప్రాయం ప్రకారం, నా అభిప్రాయం ప్రకారం తాలు అనేది అసలు చాలా చాలా తక్కువ ఉంది. ఆ ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోదగ్గ విత్తనం, కాస్త చిన్న సన్నకారు రైతు కూడా పెట్టుకోదగ్గ విత్తనం.
విత్తనం
RAVI HYBRID SEEDS వాళ్ళది Vasundhara double five seven
double five seven. Okay
దొరుకుతాయి సార్, Huzurnagar దొరుకుతాయి.
okay
ఈ సంవత్సరం మీరు రవి హైబ్రిడ్.
RAVI HYBRID SEEDS నుంచి అందించగలుగుతాం, ఉపయోగలుగుతాం.
ఓకే. అంటే మీ మీ షాప్కి ఏ ఏరియా నుంచి వస్తారు సార్ రైతులు?
ఈ మఠంపల్లి మండలం, చింతలపాలెం మండలం, మేళ్లచెరువు మండలం, ఈ మూడే మండలాలు ఈ సరౌండింగ్స్ లో కాస్త మెట్ట వ్యవసాయం బాగా చేసే మండలాలు.
మేళచెరువు మీ దగ్గరకు వస్తారు.
దాదాపు ఈ ముప్పై ముప్పై ఐదు గ్రామాలలో కల్లా కూడా రఘునాథపాలెం విలేజ్ లో ఆ కులాలకు అతీతంగా చాలా మంచి మంచి రైతులు ఉన్నారు ఈ విలేజ్ లో.
ఎక్కువగా సాగు చేస్తారు. Okay sir, thank you. ఇప్పుడు మీరు కాయలు కోస్తున్నారు కదా, మీకు కోయటానికి ఎట్లా ఉంది?
మంచిగా తిరుగుతుందండి.
సింపుల్గా దొరుకుతుందా మీకు?
ఆ,
అంటే కాయ కోసేటప్పుడు గట్టిగా ఊడి రావటం, మండలు ఊడి రావటం ఇట్లాంటివి ఏం లేదు, మంచి సింపుల్గా దొరుకుతుంది.
లేదు, ఆహా లేదండి, లేదు. ఆ, ఆ, సింపుల్ మెత్తగా.
అంటే మీరు రోజుకి అసలు ఎన్ని కేజీలు కోయగలుగుతున్నారు?
మేమండి కోస్తాం అరవై డెబ్బై కేజీల దాకా కోస్తామండి.
అరవై డెబ్బై కిలోలు కోస్తున్నారు.
ఆ, కోస్తాం.
ఓకే.
మీరు చాలా తోటలు ఏరుంటారు కదమ్మా, ఇప్పుడు మీరు ఏరిన తోటలకి ఈ తోటకి మీకు కాయ ఎట్లా అనిపిస్తుంది?
అవును. ఈ కాయ మంచిగుందండి, మంచిగా కాసింది, మెత్తగా దిగుతుంది.
ఉమ్, తోట కూడా కాయటం కూడా బాగా కాసింది అంటారా?
ఆ, బాగా కాసిందండి.
ఆ.
కోస్తుంటే కూడా కొయ్యాలనిపిస్తుంది, మెత్తగా దిగుతుంది, బాగానే కోస్తుంది.
ఆహా. ఆ.
ఎంత చేతగానోళ్ళు కూడా కాయలు బాగానే కోస్తారు.
ఆ.
ఆ, మంచిగా కాసింది. ఈ అన్ని తోటల మీద కూడా ఈ తోట అవునండి.
బాగుంది అనిపించింది మీకు. ఓకే అమ్మా.
ఆ, మంచిగా ఉంది.
ఉమ్.